ఒకరోజు ఆ ఊరిలో ప్రెసిడెంట్ ఇంటికి బంధువుగా వచ్చిన శివ ఆ చెట్టు గురించి మాటలు విని దాని కథ ఏంటో తెలుసుకోవాలని అనుకున్నాడు. దానికోసం ప్రెసిడెంట్ గారి అబ్బాయి చందుని అడిగాడు. అమ్మో, ఆ చెట్టు గురించి నన్నేం అడగకు, ఇంకే విషయమైనా అడుగు, చెప్తాను. చందు చెప్పకపోవడంతో అతని చెల్లి సుమను అడిగాడు. సుమ చెట్టు పేరు ఎత్తగానే, అన్నయ్య ఆ చెట్టు గురించి తెలుసుకోవాలని ఉంటే నాన్నని అడుగు, చెప్తారు, నన్ను అడగకు, నాకు అసలే దెయ్యాలంటే భయం, రాత్రి నిద్ర పట్టదు అని తప్పించుకుంది. శివ ఇంకా ప్రెసిడెంట్ శేఖరమైన తన బాబాయ్ దగ్గరికి వచ్చాడు. బాబాయ్, మిమ్మల్ని ఒకటి అడగాలి. దేని గురించిరా? అది బాబాయ్, ఊర్లోకి వస్తుంటే నేను ఊరి చివరి మర్రి చెట్టు గురించి కొన్ని విన్నాను. అసలు ఆ చెట్టు అంటే అందరూ ఎందుకు భయపడుతున్నారు? శివ నుండి ఊహించని ప్రశ్నకు ఆలోచనలో పడ్డాడు కాసేపు. చూడు బాబు, నువ్వు పట్నం నుండి వచ్చావు, చదువుకున్న వాడివి. నేను ఇప్పుడు చెప్పినా నువ్వు వాటిని తీసి పడేస్తావు, నమ్మవు, తెలుసుకుని ఏం చేయలేవు. ఆ చెట్టు గురించి ఆలోచించడం మానేసి ప్రశాంతంగా సెలవులు గడుపు. శివ ఇంకా అడగలేక అడిగి అడిగినా చెప్పరని అర్థమైంది. శేఖర్ మాటలు విని ఊరుకోలేదు. ఎలాగైనా తెలుసుకోవాలని, ఎవరిని అడిగితే తెలుస్తాయని ఆలోచిస్తూ ఉన్నాడు. పాలేరు చక్రం మొక్కలకి నీళ్లు పెడుతూ నా జన్మభూమి ఎంత అందమైన దేశము అని పాట పాడుతూ అటు హుషారుగా వచ్చాడు. నీళ్లు పెడుతూ ఒంటరిగా కూర్చున్న ఆలోచిస్తున్న శివాను గమనించాడు. శివ ఆ చెట్టు గురించి తెలుసుకున్నాడో లేదో తర్వాత భాగంలో తెలుసుకుందాం.